Hanumakonda జిల్లాలోని చారిత్రక శైవ క్షేత్రం ఐనవోలు మల్లికార్జున స్వామివారి ఆలయ సమీపంలో కనీవిని ఎరగని ఘటన చోటు చేసుకుంది. 100 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన శివాల మర్రి చెట్టు ఇటీవల కురిసిన వర్షాలకు నేలకూలింది. దీంతో ఆలయానికి వచ్చే వేలాది మంది పూజించే శివాల మర్రిని పునర్ప్రతిష్ఠించాలని భావించిన గ్రామస్తులు విజయం సాధించారు. సుమారు 2 లక్షల రూపాయలు వెచ్చించి సాంకేతిక పరిజ్ఞానం, అటవీ శాఖ అధికారుల సూచనలతో నేలకొరిగిన మర్రి చెట్టును భారీ క్రేన్ల సహాయంతో పునర్ప్రతిష్ఠించారు.
జై మల్లన్న, జై మల్లన్న.